హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో ఉన్న కూటమి ప్రభుత్వంలో pawankalyan గారు డిప్యూటీ సీఎంగా తన శాఖలకు సంబంధించిన అంశాలు కాకుండా మిగిలిన శాఖల అంశాల్లో కూడా ఏలుపెట్టి కెలకడం tdp శ్రేణులకి, tdpని మోసే మీడియాకి, tdp లీడర్షిప్కి నచ్చట్లేదంటే అవుననే చెప్పక తప్పదేమో. దానికి రీసెంట్గా జరిగినటువంటి తిరుమల ఘటన జరిగినప్పుడు ఆరుగురు భక్తులు చనిపోయారు, కొంతమంది గాయాల పాలైపోయారు. ఆ క్రమంలో సీఎం కంటే కూడా ఎక్కువ రెస్పాండ్ అయింది pawankalyan గారే. పోనీ దేవాదాయ శాఖ pawankalyan గారి ఆధీనంలో ఉందంటే లేదు. పోనీ డిప్యూటీ సీఎంగా pawankalyan గారికి అంతలా మాట్లాడాల్సిన ఆవశ్యకత ఉందా అంటే అది కూడా లేదు. దీనికి ప్రధానంగా మనం చూడాల్సింది ఇక్కడ ఎలా అంటే, pawankalyan గారు తనకు పొత్తులో వచ్చిన అవకాశాన్ని స్థాయిని మించి బిహేవ్ చేసి అతను ఏదో ప్రూవ్ చేసుకోవాలని ఒక ఆతృత, కొంచెం ఎక్సైట్మెంట్ కనిపిస్తూ ఉంది. దో తన పరిధిలో లేని అంశాల విషయాల్లో రియాక్ట్ అయ్యే విధానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా pawankalyan గారు చాలా క్యాలిక్యులేటివ్గా కేంద్రంలో ఉన్న బీజేపీ మద్దతుతో చేస్తున్నాడా లేకపోతే మద్దతు లేకపోయినా ఇతనికి ఇతనే చేస్తున్నారంటే అది చెప్పేదానికి కొంచెం అంబిగ్యూటీ ఉంది. అయితే ఈ క్రమం మొత్తంలో ఎల్లో మీడియా, ప్రధానంగా tdpని మోసేటువంటి దమ్మున్న ఛానల్ ఒక ఛానల్ తిరుమల ఘటన మొత్తానికి అధికారులు, టీటీడీ పాలక మండలి మధ్య ఉన్న డిఫరెన్సెస్, వాళ్ళ మధ్య ఉన్నటువంటి ల్యాక్ ఆఫ్ కోఆర్డినేషన్, వీటన్నిటి గురించి మాట్లాడుతూ pawankalyan గారు చేస్తున్నటువంటి అత్యుత్సాహం గురించి చాలా క్లియర్గా వివరించే ప్రయత్నం అయితే చేశారు. కేంద్రంలో ఉన్నటువంటి NDA ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి NDA ప్రభుత్వం, కానీ కేంద్రంలో ఉన్నటువంటి NDA ప్రభుత్వం tdp యొక్క ఎంపీల మీద ఆధారపడి ఉన్న ప్రభుత్వం. స్టిల్ chandrababunaidu గారు కేంద్ర ప్రభుత్వం యొక్క విధానపరమైన నిర్ణయాల్లో పెద్దగా జోక్యం చేసుకోవట్లేదు. andhrapradesh లో కూడా కూటమి ప్రభుత్వం ఉంది, ఉన్నప్పటికీ వేరే పార్టీల యొక్క మద్దతు అవసరం లేకుండా 134 సీట్లు అసెంబ్లీలో tdpకి సొంతంగా ఉన్నాయి, వేరే పార్టీల మద్దతు అవసరం లేదు. బట్ స్టిల్ chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా pawankalyan గారు అత్యుత్సాహం అవనివ్వండి, లేకపోతే తనకు సంబంధం లేని శాఖల్లో జోక్యం అవనివ్వండి, తన సంబంధం లేని శాఖపరమైన అంశాల్లో బయట బహిరంగంగా మాట్లాడే విధానం అవనివ్వండి, ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే అంశంగా చూడాల్సి ఉంటుందనేసి దమ్మున్న ఛానల్ చేసే ప్రక్రియ అయితే జరిగింది. నిజంగా pawankalyan గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, అంతకుముందు కూడా andhrapradesh లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్స్ ఉన్నారు, వేరే రాష్ట్రాల్లో డిప్యూటీ సీఎంస్ ఉన్నారు, telanganaలో డిప్యూటీ సీఎంస్ ఉన్నారు. బట్ డిప్యూటీ సీఎం పరిధి ఎంతవరకు అంటే తన శాఖల వరకు మాత్రమే తనకు కన్ఫైన్ అయి ఉండాలా. కానీ pawankalyan గారు అలా లేకుండా తిరుమల అంశంలో మాట్లాడిన విధానం అవనివ్వండి, లేకపోతే అంతకుముందు పిఠాపురంలో లా అండ్ ఆర్డర్ విషయం గురించి మాట్లాడిన విధానం అవనివ్వండి, లేకపోతే తిరుమల ఘటన జరిగిన కొద్ది రోజులకే కర్నూలు జిల్లాకి వెళ్ళి రెన్యూవబుల్ ఎనర్జీ గ్రీన్కో ప్లాంట్ను సందర్శించిన విధానం అవనివ్వండి, ఇవన్నీ pawankalyan తన పరిధిని మించి, తన స్థాయిని మించి ఎక్కువగా ముఖ్యమంత్రికి ఈక్వల్గా బిహేవ్ చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో డెఫినెట్గా ఇది tdpని మోసే మీడియా కవరివ్వండి, tdp కార్యకర్తలు కవరివ్వండి, tdp లీడర్షిప్కి అయితే మింగుడు పడేదానికి ఆస్కారం లేనే లేదు. కానీ pawankalyan గారు ఇలా ఎందుకు చేస్తున్నారు?
అంటే ఖచ్చితంగా pawankalyan గారు వచ్చిన కొద్దిపాటి అవకాశాన్ని ఉపయోగించుకొని పొలిటికల్గా ఇంకొంచెం బలపడాలనే ఒక ఆయన ఆశ, ఆతృత, ఎక్సైట్మెంట్ అన్నీ ఆయనలో క్లియర్గా కనిపిస్తున్నాయి. జిల్లాల పర్యటన, ఉప ముఖ్యమంత్రిగా జిల్లాల పర్యటన చేయాల్సిన ఆవశ్యకత ఉందా అంటే లేదు. తన శాఖ పరంగా ఏమైనా జిల్లాల పర్యటన చేయొచ్చు అంటే చేసేదానికి ఆస్కారం ఉంది. శాఖల పరంగా చేయకుండా జిల్లాల పర్యటన, అది కూడా ప్రభుత్వ డబ్బుని, ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చిన డబ్బుని డిప్యూటీ సీఎం అనే పదవిని ఉపయోగించుకొని జిల్లాల వారీగా పర్యటించి తన పార్టీ యొక్క హొరైజన్ని ఎక్స్పాండ్ చేసుకోవాలనే విధానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా pawankalyan గారు ప్రభుత్వ డబ్బుని స్వార్థపూరితంగా తన రాజకీయ స్వార్థాలకు వాడుకునేదానికి చాలా క్రిస్టల్ క్లియర్గా పనిచేస్తున్నట్లయితే చాలా చాలా క్లియర్గా ఉంది. అయితే ఇక్కడ tdp శ్రేణులు కవరనివ్వండి, లేకపోతే tdpని మోసే మీడియా కవరివ్వండి, tdp క్యాడర్ కవనివ్వండి, లేకపోతే tdp నాయకత్వానికి అవనివ్వండి, ఎందుకు మింగుడు పడదు pawankalyan గారు శాఖకు దాటి మాట్లాడుతున్న అంశాలు అంటే, ఇక్కడ చేస్తే చేస్తే chandrababunaidu గారు యాజ్ ఏ సీఎంగా అన్ని శాఖల మీద సర్వాధికారాలు ఉంటాయి. ఇంకొకటి, chandrababunaidu గారు కాకపోతే వాళ్ళ కొడుకు రెస్పాండ్ అయితే బాగుంటుంది, కానీ ఒక పార్టీ అధ్యక్షుడిగా pawankalyan డిప్యూటీ సీఎంగా ఉన్నంత మాత్రాన తనకు సంబంధం లేని శాఖల్లో అడ్నినో స్పందిస్తున్న విధానం ఏదైతే ఉందో ఇది లోకేష్ని ఓవర్టేక్ చేసి pawankalyan గారు స్పందిస్తున్నట్టు tdp క్యాడర్ భావిస్తూ ఉంది. అందుకని ప్రతి అంశం మీద లోకేష్ స్పందించాలనే ఒక ఉద్దేశంతో tdp క్యాడర్ నుంచి అవనివ్వండి, tdpకి అనుకూలంగా ఉండే వ్యక్తులతో లోకేష్ని కూడా డిప్యూటీ సీఎం చేయాలనే ఒక ప్రపోజల్ అనండి, లేకపోతే ఒక వాదన అనండి chandrababunaidu గారి మీద పెట్టే ప్రయత్నం చాలా బలంగా జరుగుతూ ఉంది బ్యాక్ ఎండ్ నుంచి. అప్పుడు పవర్ సెంటర్స్గా pawankalyan గారు ఓ పక్క, లోకేష్ గారు ఇంకో పక్క ఉంటే డెఫినెట్గా సీఎం గారి కొడుకుగా ఉంటారు, లోకేష్ గారు ఉంటారు కాబట్టి డెఫినెట్గా లోకేష్కి ఎక్కువ ప్రయారిటీ చేయడానికి ఆస్కారం ఉంది. అప్పుడు pawankalyan గారు ఏం మాట్లాడినా దానికి ప్రయారిటీ తగ్గించినట్టు ఉంటుందని ఖచ్చితంగా tdpని అధిక అనుకూలంగా ఉండే మీడియా ప్రతినిధులు అవనివ్వండి, tdpకి అనుకూలంగా ఉండే కొంతమంది పెద్దలు అవనివ్వండి, వీళ్ళందరూ chandrababunaidu గారి మీద ఒత్తిడి పెట్టి ఖచ్చితంగా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలి అనేది మాత్రం చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో దమ్మున్న ఛానల్ చెప్పింది ఏంటంటే, గత ప్రభుత్వంలో 5 మంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు. 5 మంది డిప్యూటీ సీఎంలు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఎవరు కూడా వాళ్ళ స్థాయిని మించి వాళ్ళ శాఖల్ని మించి మాట్లాడలేదు. pawankalyan గారు ఇంతలా చేయాల్సిన అవసరం ఏంటి అనేది మాత్రం చాలా ప్రస్ఫుటంగా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. ఎక్స్పోజ్ చేస్తున్నారంటే ఇక్కడ chandrababunaidu గారు పొత్తు ధర్మాన్ని పాటిస్తా చూసి చూడనట్టు వెళ్ళటం వల్లనే pawankalyan గారు ఇలా చేస్తున్నారా అనేది కూడా దమ్మున్న ఛానల్ నుంచి వస్తున్నటువంటి ఒక వాదన. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే pawankalyan గారు చాలా క్లియర్గా వచ్చిన అవకాశాన్ని తన పార్టీని తన పొలిటికల్గా తనకు మైలేజ్ వచ్చేలా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. తనకు కాన్స్టిట్యూషనల్ పరంగా లేకపోతే రూల్ బుక్ ప్రకారం తన శాఖకే పరిమితం అవ్వాలని తెలియకేం కాదు, తెలిసే చేస్తున్నాడు ఇవన్నీ. ఎందుకంటే తనుగా ఇంకొంచెం తన బలాన్ని పెంచుకునే ప్రయత్నంలో, లేకపోతే pawankalyan గారు నిత్యం సమాజం కోసమే ఆలోచిస్తారు, సమాజం మేలు కోసమే ఆలోచిస్తున్నారు ఒక భ్రమ కల్పించాలి రాష్ట్ర ప్రజల్లో. అలా జరగాలంటే సంబంధం ఉన్న విషయాలు, సంబంధం లేని విషయాల్లో ఏలు పెట్టి మనం ఏదో ఒకటి మాట్లాడితే తద్వారా ప్రజలకు మనం ఎక్కువ చేరువయ్యేదానికి ఆస్కారం ఉందనేసి ఒక దుర్బుద్ధి తన పదవిని అడ్డం పెట్టుకుని చేస్తున్నటువంటి ప్రక్రియ డే వన్ నుంచి చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ డిప్యూటీ సీఎం అనే పదవి ఏదైతే ఉందో ఆ పదవి అసలు రాజ్యాంగంలో లేని పదవి. ఆ రాజ్యాంగంలో లేని పదవిని ఒక రాజకీయ అవసరాల కోసం రాజకీయ నిరుద్యోగికి ఇచ్చే పదవిని pawankalyan గారికి దక్కడం ఏదైతే ఉందో అది పొత్తు ధర్మంలో భాగంగా ఒక పార్టీ ప్రెసిడెంట్ కాబట్టి రావాల్సి వచ్చింది. వచ్చిన క్రమంలో ఇప్పుడు మొన్న పోటీ చేసిన 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళకు వచ్చిన ఓట్ బ్యాంక్ 8.5%. దాన్ని పెంచుకొని 8.5% నుంచి 10, 12, 15% వరకు తీసుకెళ్ళగలిగితే రాబోయే ఎన్నికల్లో బార్గెనింగ్ కెపాసిటీకి వెళ్ళి ఎక్కువ సీట్లు సాధించి tdpకి ఈక్వల్గా కొన్ని ఎక్కువ సీట్లు వచ్చి tdpకి 130 స్థానాల నుంచి పడిపోయే 70-80 స్థానాలకు వస్తే కూటమిలో ప్రభుత్వం ఏర్పడితే కూటమి పార్టీలలో ఏ పార్టీకి మెజారిటీ రాని పక్షంలో అప్పుడు pawankalyan గారు తను అనుకున్నటువంటి ముఖ్యమంత్రి పదవిని సాధించేదానికి ఉపయోగించుకోవాలనే ఒక రాజకీయపరమైన ఆలోచన విధానంతోనే ఈ పనులన్నీ చేస్తున్నాడు. ఇది tdp శ్రేణులకి, tdpని మేస్తున్న మీడియాకి, మరీ ముఖ్యంగా దమ్మున్న ఛానల్కి అయితే ఏమాత్రం మింగుడు పడట్లేదు. ఈ రకంగా pawankalyan గారు ఇలానే తన శాఖలకు సంబంధం లేని అంశాల్లో మాట్లాడుకుంటా వెళ్తే tdp ఏదో ఒకరోజు chandrababunaidu గారు గవర్నర్కి రికమెండేషన్ ఇచ్చేసి pawankalyan గారిని మంత్రిత్వ శాఖ నుంచి janasena పార్టీని కంప్లీట్గా మంత్రిత్వ శాఖ నుంచి బర్తరఫ్ చేయించేసి జనసేనతో కటీఫ్ చేసుకునేదానికి కూడా ఆస్కారం ఉంది. janasena అవసరంతో tdp ప్రభుత్వం ఇప్పటికైతే నడవట్లేదు, ఒకటి నెంబర్ 1. పోనీ బీజేపీ ఏమైనా pawankalyan గారు రెస్క్యూకి వచ్చేదానికి ఆస్కారం ఉందా అంటే అది చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే బీజేపీ సెంటర్లో ఏమైనా మైనారిటీ ప్రభుత్వం, వాళ్ళు కూడా tdp ఎంపీల మీద డిపెండ్ అయి ఉన్నటువంటి పరిస్థితి. అలా కాదనుకుంటే pawankalyan గారి ఎంపీలతో ఏమైనా బీజేపీ అక్కడ నిలబడే ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వానికి ఏమైనా పెద్దగా ఉపయోగం ఉందంటే ఇద్దరు ఎంపీలతో పెద్ద ఉపయోగం కూడా ఏం లేదు. సో వీటన్నిటిని బేస్ చేసుకొని నాకు తెలిసినంత వరకు pawankalyan గారి విషయంలో chandrababunaidu గారు చూసి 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 అదును చూసి pawankalyan గారు తన లిమిట్స్ దాటి ఇలానే బిహేవ్ చేసుకుంటూ వెళ్తే అదును చూసి దెబ్బ కొడతారు. ఆ కొట్టే దెబ్బతో ఇప్పుడు janasena పార్టీకి ఏదైతే 21 సీట్లు లేకపోతే 8.5% ఓట్ బ్యాంక్ ఉందో అది డ్రాస్టిక్గా పడిపోయి janasena పార్టీ అనే పార్టీ సింగిల్గా పోటీ చేస్తే ఇటు 6-7% లేకపోతే 5-6% మధ్య ఓట్ బ్యాంక్ ఉండేటువంటి పార్టీ అది. సో అదును చూసి కూడా chandrababunaidu గారు కొట్టే దెబ్బకి ఖచ్చితంగా janasena పార్టీ కోలుకునేదానికి చాలా చాలా కష్టం. Thank you.